సపోజ్ ఒక ఫస్ట్ సినిమా చేసినప్పుడు ఏం అడగరు ఎవరు రెండో సినిమా మూడో సినిమాకి యూ నో దట్ యువర్ షార్ట్ ఆఫ్టర్ కొంచెం ఐఎమ్ ఆల్సో హీరోయిన్ అని ఒక ఫీలింగ్ వస్తుంది ఎలా డిసైడ్ చేసుకుంటావు అంటే ఎంత అడగాలి రెమ్యనరేషన్ అడగచ్చా అడగకూడదా డిమాండ్ చేయొచ్చా నా టర్మ్స్ ఇవి నాకు క్యారవాన్ ఇవ్వాలి లేదంటే నాకు ఇలాంటి అకామిడేషన్ ఇవ్వాలి ఇలాంటివి అడుగుతావా ఆర్ యుర్ వెరీ ఈజీ గోయింగ్ ఈజీ గోయింగ్ అంటే మనం అడగకుండానే డిజర్వ్ దట్ కదా అంటే మరీ ఫస్ట్ సినిమా నుంచే నాకు అది కావాలి ఇది కావాలి మెయిల్ అనే సినిమాకి ఇట్ వాజ్ వీడ్ ఇట్ అన్ వెరీ ఇండీ స్టైల్ కోవిడ్ టైంలో పర్మిషన్స్ తీసుకొని ఒక నలభై మంది అంతే జస్ట్ థర్టీ టు ఫార్టీ పీపుల్ క్రూ అంతే వర్ ఆల్ స్టేయింగ్ ఇన్ గవర్నమెంట్ బాయ్స్ హాస్టల్ అందరూ మెన్ నేను నా హెయిర్ హెయిర్ స్టైలిస్ట్ ఒక అమ్మాయి ఉండేది హెల్ప్కి ఏదైనా అవుట్ ఫిట్ కన్నా ఐ వాజ్ వెరీ కంఫర్టబుల్ ఐ వాస్ వెరీ ఐ హ్యాడ్ నో కంప్లైంట్స్ ఫస్ట్ తింటున్నప్పుడు పురుగులు వచ్చి పడేవి అంటే ఊరు కదా ఎక్కడో మారుమూల లోపలికి ఊరు ఐ ఎస్ట్ ఎంజాయ్ దట్ ప్రాసెస్ అంటే ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మేలో ఆ క్యారెక్టర్ లాగా నా నాకు ఉండడానికి అవి హెల్ప్ చేసాయి లైక్ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ వాళ్ళు ఎలా కూర్చొని తింటారు వాళ్ళు ఎలా నిలబడతారు ఎలా మాట్లాడతారు అమ్మాయిలు మామూలుగా ఇలా ఇలా ఉండరు కొంచెం దే ఆర్ లిటిల్ లైక్ ఈజీ గోయింగ్ దే లైక్ కొంచెం ఆ బాడీ లాంగ్వేజ్లోనే తెలుస్తుంది ఓకే తినని గెలితే ఇచ్చి పడేస్తుంది అన్నట్టు ఉంటారు వాళ్ళ యాటిట్యూడ్ కొంతమంది నేను నాకు చూపించిన వాళ్ళు సో ఆల్ దోస్ థింగ్స్ హెల్ప్డ్ అండ్ రెమ్యూనరేషన్ వైజ్ ఐ డోంట్ నో ఇట్ జస్ట్ గోస్ విత్ ద ఫ్లో అంటే వాళ్ళది ఏంటి వాట్ నంబర్ ఆఫ్ డేస్ గాని అంటే బికాజ్ ఇండస్ట్రీ ఎక్స్‌పోజర్ లేదు ది రీజన్ ఐ యామ్ ఆస్కింగ్ యు स्पेసిఫికల్లీ ఇస్ ఇండస్ట్రీ ఎక్స్‌పోజర్ లేదు సెంట్ ఫ్రాన్సిస్ కాలేజీలో మామూలుగా ఏదో హాబీస్ పర్సూ చేసుకుంటూ ఏదో రియాలిటీ షోస్ లో వచ్చి దాని అలా సడన్ గా ఒక బిహై హైదరాబాద్ అయిపోయి యువర్ లైఫ్ టర్న్ ఓవర్ నైట్ సో సడన్లీ ఇలాంటి టైమ్స్ లో మేనేజర్స్ వచ్చేస్తారు లేదు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ టేక్ కేర్ అవును ఐ హ్యావ్ పీపుల్ ఆర్ ఆల్వేస్ హెల్పింగ్ మీ ప్రతి ఒక్కరి నాకు కూడా మీరు అన్నట్టు ఐఎమ్ నాట్ వెరీ ఇన్ఫార్మ్ నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు సో డెఫినెట్లీ ఐ టాక్ టు అ లాట్ ఆఫ్ పీపుల్ ఇండస్ట్రీ ఎలా ఉంటుంది హౌ థింగ్స్ కో అండ్ మనం ఎలా చేసుకోవాలి దీని ఎలా చేసుకోవాలి ఇప్పుడు ఈ ట్యాక్సెస్ కానీ మన ట్యాక్స్ ఫైలింగ్ కానీ అది కానీ ఇది కానీ నాకు అన్నిటి మీద ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉండాలి లేకపోతే నేను అందరికీ ఏదో వర్క్ చెప్పేసి నేను జస్ట్ యాక్టింగ్ చేస్తా అంటే కుదరదు ఐ షుడ్ టేక్ లైఫ్ ఇన్ మై కంట్రోల్ సో డెఫినెట్లీ ఐ టాక్ టు అ లాట్ ఆఫ్ పీపుల్ ఐ రీడ్ ఏంటి అది ఇది అని అండ్ అకార్డింగ్లీ ఐ డూ థింగ్స్ బ్యూటిఫుల్ సో అయితే మరి ఇప్పుడు ఇప్పుడు తెలుగు ఆఫర్స్ విరివిగా వస్తున్నాయా బాగా యా నైస్ నెక్స్ట్ సితారా ైస్ అశోక్ గల్లా ఓ అశోక్ గల్లా సినిమా జయదేవ్ గల్ గారు ఫిలిం హీరో అని తనతోని నెక్స్ట్ తెలుగు సినిమా ఉంది దెన్ స్టిల్ ఆన్ ఆఫ్ ఫైనలైజింగ్ సమ్ ప్రాజెక్ట్స్ నాకు ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తాను వేసుకోను కొన్ని రెస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా ఉన్నాయి బికాజ్ ఐ వాంట్ డ్రాట్ బౌండరీ అరౌండ్ మై సెల్ఫ్ బట్ అట్ ద సేమ్ టైం మళ్ళీ ఇట్లా మరీ నాయగంగా పట్టింపుగా అయితే నేను ఉండను బట్ ఐ హావ్ సర్టెన్ బౌండరీస్ అది నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకో గుడ్ థింగ్ ఏంటంటే యూ హ్యావ్ దీ గర్ల్ నెక్స్ట్ డోర్ వెరీ గ్లామరస్ రెండు కాంబినేషన్ ఎవరితోనో అంటున్నాను వెన్ ఐ వాస్ మా టీమ్ తోండి ఐ వాస్ టాకింగ్ యూ లుక్ లైక్ జనీలి చాలా మంది చెప్పారు చాలా మంది చెప్పారు యార్ ఐ లుక్ లైక్ జనీలి అంటారు కలస్వాతి గారు అంటారు స్వాతి గారి కొన్ని ఉన్నాయి కానీ జనీలి అవి ఎక్కువ ఉన్నాయి సో యూ విల్ పర్హాప్స్ స్టే లాంగ్ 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 ఇన్ ది ఇండస్ట్రీ డాబుల్ విత్ మల్టిపుల్ లాంగ్వేజెస్ మల్టిపుల్ కైండ్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వెబ్ సిరీస్లో అవి ఇష్టమా చాలా సో నీకు బేసికల్లీ బిందాస్ గా ఉండాలి వెరీ సింపుల్ లైక్ ఏదో యాక్టింగ్ చేస్తున్నాను కాబట్టి నేను మనిషిని మారిపోవాలి అనేది చుట్టూ ఉండే ప్రపంచమే కొంచెం ఐఎమ్ స్టిల్ ఇన్ మై ఓన్ షెల్ నా పద్మరణ గారు నేను ఐఎమ్ వెరీ హ్యాపీ ఇన్ మై ఓన్ ఏం చేస్తుంటా ఖాళీ టైంలో పాడు పాడుకుంటుంటా లేదా పాడుకుంటుంటాను ఐ రీడ్ ఐ లైక్ వర్కింగ్ అవుట్ సో ఐ కీప్ గోయింగ్ టు ద జిమ్ ఊరికే ఐ మీన్ లైక్ మామూలు చేస్తుంటాను ఐ లైక్ పెయింటింగ్ ఐ డూ గ్లాస్ పెయింటింగ్ నాకు చాలా ఇంట్రెస్ట్ ఐ డూ దాట్ శ్లోకాల క్లాస్కి వెళ్తున్నాను అవునా చెప్ప అయ్యో నేను ఇప్పుడే మొన్ననే స్టార్ట్ చేశాను మొన్ననే సెకండ్ భగవద్గీత లేదు అంటే నార్మల్గా కొంచెం నాకు ఇట్ హెల్ప్ మీ సంథింగ్ అంటే ఒక స్పిరిచువల్ గైడెన్స్ వాట్ ఎవర్ ఐ డోంట్ నో బట్ ఐ ఫెల్ట్ నైస్ శ్లోకాలు నేర్చుకోవాలని మా అమ్మ అనర్ఘలంగా చెప్పేది శ్లోకాలన్నీ నాకు అది టాలెంట్ లేదు రేపొద్దు నేను ఏదైనా పూజ చేసుకో ఏదైనా చేసుకోవాలని కూడా నాకు ఒక్కటి కూడా రాదు చేసుకుంటావు తల్లి నేను చేసుకో బుజ్జి తల్లి అది ఏమో తెలియదు గివ్స్ మీ సమ్ పీస్ నాకు ఏదో దేంట్లో పీస్ కనపడితే అది నేను చేస్తూ ఉంటాను ఓ దీపం పెట్టి దండం పెట్టుకుంటే అదొక ఆనందం వీలెంత వరకు చేస్తూనే ఉంటాను ఎంత చిన్న వయసులో నీకు ఇంత ఈవెంట్ఫుల్ లైఫ్ అంటే ఒకటి స్టార్టింగ్ ఫ్రమ్ కాంపిటీషన్స్ ఏ స్కూల్ కి వెళ్ళాము ఇక్కడ హైదరాబాద్ ఓ సెంటెన్స్ రౌండ్ సెంటెన్స్ బిడ్డా మోస్ట్ సెంటెన్స్ బిడ్లందరూ బాగా అల్లరి అల్లరి నీకు బైట్ కనిపించ儿 గాని అల్లర్ చేస్తారనింటారు సో నువ్వు కూడా అదే వేరే వేరే యాంగిల్ ఉంది వెరీ వెరీ యాంగిల్స్ ఉంటాయి కదా దొంగపన్న లేను చేసావా కాలేజ్ లో గోడ దుకి వెళ్ళడం మిసెస్ ఫిలోమినా సిస్టర్ గారు తెలుసు కదా హే ఓకే యు నో शी इज స్ట్రిక్ట్ అండ్ शी इज వండర్ఫుల్ యా యా చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు మేడం అని తెలుసు నాకు సిస్టర్ ఏం దొంగ కాలేజీ దొంగలు ఓపెన్ గేట్స్ మీరే అమ్మా అంటారు ఎవరిష్టం వాళ్ళది వెరీ లైక్ చేయాల్సిన యూస్ టు బంక్ ఫర్ ఫిలిమ్స్ తినడానికి సింపుల్ అంతే ఇప్పుడైతే ఐ వెయిటింగ్ టు అంటే ఇదివరకు వచ్చిన కూడా మంచి తెలుగు సినిమాలు బట్ ఇంకా ఒక చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ క్యారెక్టర్ మీటి డాన్స్ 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 చిన్న అవడం కష్టం కదా వెరీ సబ్జెక్టివ్ డిపెండ్స్ ఆన్ ఆన్ వాట్ ద ద నీడ్స్ ఇట్స్ ఎ నార్మల్ రిక్వైర్మెంట్ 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 ఇట్ ఇస్ ఇస్ దేర్ ఐ మీన్ डेफिनेटली హెల్ప్ ఖచ్చితంగా అవుతది బట్ దట్ ఓన్లీ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే నేను ప్రాబబ్లీ ది ఇన్స్టాగ్రామ్ లో పాడిన పాట అది పాడమా అయ్యో லிரிக்ஸ் அவ்வளோ ஞாபகம் இல்லை நான் ஃபோனில் ஃபோனில் பார்க்கவா ஆ பார்க்கலாமே பாடி முடிச்சியே சரி நான் ட்ரை பண்றேன் நீ எதுவும் தப்புக்காக உன் கூடி பரவாயில்ல யாருக்குமே தமிழ் தெரியாது எவருக்கு தமிழ்ராதுன்னு புயிரே விடை நான் புரியாமல் திணறுகிறேன் விலகாமல் விலகுகிறேன் புதிரானாய் சிதறுகிறேன் தினம் தினமே ను ఇరే ఉన్నం తీన్ సుడరే రకం కొల్లం తీన్ సుడరే ను ఇరే ఉన్నం తీన్ సుడరే రకం కొల్లం తీన్ సుడరే బ్యూటిఫుల్ చాలా సోల్ఫుల్ గా సుడరే తేనె లాంటి మంట ఐ యామ్ లైక్ వావ్ అనుకున్నా నేను బ్యూటిఫుల్ మ్యూజిక్ ఎవరు చేసారు గాని చాలా షాన్ రోడన్ సర్ యా యు సాంగ్ దిస్ టు హిమ్

ఫస్ట్ వన్ టు సే దట్ శోభారాజు గారి దగ్గర పాడితే ఆల్మోస్ట్ మోస్ట్ స్పిరిచువల్ మెడిటేషన్ లాగా ఉంటుంది ఆవిడ అక్కడ అన్నమైపురంలో పాడితే నాకు ప్రతిసారి అదే అనుభూతి నీకు ఎలా అనిపించింది నాకు చాలా అంటే ఇట్స్ అ బ్లెస్సింగ్ అసలు అమ్మ ముందు నేను పాడడం అనేది నేను ఐ మీన్ నేను అంతవరకు నేర్చుకోలేదు ఐ వాజ్ లర్నింగ్ అండ్ సమ్హా అది డైవర్ట్ అయితే అయింది కానీ నాకు అక్కడ అన్నమా అక్కడ పాడడం అనేది నిజంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రోగ్రామే ఒక పది పన్నెండు పాడుంటాను బ్రహ్మం ఒకటే రామచంద్రుడు ఇతడు రెండు లైన్లు పాడచ్చు కదా ముచ్చటగా చూడరమ్మారా ఇష్టం నీకు ఇష్టం చూడరమ్మ సతులారా శోభాన శోభరీ పతి చూడారి శోభాని బ్యూటిఫుల్ సాంగ్ ఐ లైక్ దట్ చాలా కామ్ గా ఉంటుందే అద్భుతం చాలా చాలా కీర్తన యా ఇలాంటి కొన్ని కీర్తనలు